మహనీయుల ఆశయాలకు అనుగుణంగా కాంగ్రెస్ ప్రభుత్వం పాలన అందిస్తుందన్నారు రామగుండం MLA Makkan Singh Raj Thakur. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో బాబు జగ్జీవన్ రామ్ నూట పదిహేడవ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు ఎమ్మెల్యే. జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో రామగుండంను అభివృద్ధి చేస్తామన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని కోరారు ఎమ్మెల్యే Raj ఠాకూర్.
చెప్పాలి, కాంగ్రెస్ పార్టీ జగ్జీవన్ వారి యొక్క కుమార్తెను మీనా కుమారి గారిని భారతదేశ ప్రభుత్వంలో స్పీకర్గా అత్యున్నతమైన స్థాయిలో పెట్టి వారు కూడా తండ్రికి మించి మరి అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి. ఇలా దళితులకు బలహీన వర్గాల గౌరవం ఇచ్చిన అంటే అది కేవలం కాంగ్రెస్ లో జరిగిందనే అంశాన్ని ఒక్కసారి జరగాలి, ఆలోచన చేయాలి. ప్రజల పక్షాన పనిచేస్తున్నాడు, అవినీతికి ఆమడ దూరంగా ప్రతి ఒక్క ప్రజలకు మంచి చేసే కార్యక్రమంలో బాబు జగ్జీవన్ రామ్ గారు చూపించిన బాటలో, అంబేద్కర్ గారు సూచించిన బాటలో ఈరోజు ముందుకు పోతున్నామనే విషయాన్ని చెప్తా ఉన్నా. దళ దళారులకు, దోపిడీదారులకు మరి ఈ ప్రాంతం నిర్లక్ష్యానికి గురైనటువంటి ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో పూర్తి పూర్వం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఏదైతే ఎన్నికల్లో ఆశీర్వదించినారో నేను మీ అందరినీ చేతులు జోడించి కోరుతా ఉన్నా. గతంలో రాష్ట్రంలో దోపిడీదారుని పక్కన పెట్టినారు. ఇలా దళిత బలహీన వర్గాల వారు రేపు జరగబోయే ఎన్నికల్లో సారస్వతిక పార్లమెంట్ ఎన్నికలు వస్తా ఉన్నాయి. మరి ఇలా మాట్లాడాల్సిన అవసరం కూడా ఉన్నది. మీకు తెలుసు ఎవరెవరు కలిసి ఏ రకంగా దొంగచాటు మరి కలయికలతో వస్తా ఉన్నారు. ఈరోజు ఒక మతతత్వ పార్టీ దేశాన్ని వెళ్తూ బలహీన వర్గాల వారిని అణగదొక్కి.